యోహాను సువార్త 20వ అధ్యాయము 1 నుండి మనము చదివినట్లయితే, ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు పెందలకడ లేచి మరియా యేసును పెట్టినటువంటి ఆ సమాధి దగ్గరికి వెళ్ళింది. వెంటనే అక్కడ కుడివైపున ఎడం వైపున ఇద్దరు దేవదూతలను చూసింది. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అన్నప్పుడు, నా యేసయ్యను ఎవరో ఎత్తుకుని పోయారు అని వారితో తెలియచేసింది. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత వెనక తట్టి తిరిగి చూడగా అక్కడ యేసుక్రీస్తు వారు నిలబడ్డారు. అయితే ఆమె ఆయన్ని గుర్తుపట్టలేదు. వెంటనే యేసుక్రీస్తు వారు ఆమెతో మాట్లాడాడు, సంభాషించాడు. మొత్తానికి మగ్దలేనే మరియా యేసయ్యను కలుసుకుంది. యేసయ్య ఆమెతో ముచ్చటించాడు, ఆమెతో సహవాసం చేశాడు. ఇది ఎలా సాధ్యమైందంటే, ఆమె ఆదివారమున పెందల కాడ లేచి ఇంకా చీకటిగా ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళింది. ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు కూడా దేవుణ్ణి చూడాలంటే, దేవుడు నీతో కలవాలంటే ఆదివారమున పెందల కడ లేచి దేవుని సన్నిధికి వెళ్ళాలి. హల్లెలూయా.